Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ కలిసి మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం, మాకు ఓటేయండి అని అడిగారు. ప్రజలు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. పల్లా శ్రీనివాసరావు గారికి 90,000 మెజారిటీ, ఎంపీ గారికి 5 లక్షల మెజారిటీతో గెలిపించారు. అయిపోయింది, గెలిచారు. గెలిచిన తర్వాత మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతున్నాం, ఇదిగో ప్యాకేజీ తెచ్చాం 11,440 కోట్ల రూపాయలు అని చెప్పారు. చెప్పిన తర్వాత చేస్తుంది ఏంటి? 5,400 మంది కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగిస్తారట. ఇది ఎంత అన్యాయం అండి! ఇప్పటికే 3,000 మందిని తొలగించారు, ఇంకొక 2,400 మందిని తొలగిస్తారట. బీఆర్ఎస్ పెట్టి 1,200 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ని పంపించారు. 4 నెలల నుండి జీతాలు లేవు. ఏదైతే ప్యాకేజ్ ఇచ్చారో ఆ డబ్బుల్లోంచి ఒక్క రూపాయి కూడా ముడి ఖనిజం కొనడానికి లేదట, జీతాలు చెల్లించడానికి లేదట, ప్లాంట్ మెయింటెనెన్స్ ఖర్చు పెట్టడానికి లేదట, GST, income tax వీటి కోసం, బ్యాంక్ అప్పుల కోసమే డబ్బులు ఖర్చు పెడతారట, మిగతా వాటి కోసం ఖర్చు పెట్టకూడదట. ఇదెంత న్యాయం అండి? మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది? ఇది అన్యాయం అని ప్రశ్నించారు, వినలేదు. ఒక రోజు సమ్మె చేశారు, వినలేదు. ఇంకా నిరవధికంగా గత్యంతరం లేక, దిక్కు లేక ఈ మూడో రోజుకి ఈ రోజు మొన్న 20వ తారీఖు నుండి సమ్మెకి వెళ్ళారు, ఈ రోజు మూడో రోజు. అయినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు. పైగా స్టీల్ ప్లాంట్ నంతా పోలీసులు భయం చేసింది. పబ్లిక్ మీటింగ్ పెట్టుకోనివ్వదు, ఒక ప్రదర్శన చేయనివ్వదు, లోపల మీటింగ్ పెట్టుకోనివ్వదు. విపరీతమైన నిర్బంధం. ప్రజల మీద ఎంత నిర్బంధం విధించడానికి మీకు ఎవరు ఇచ్చారు అధికారం? మీరు ఎలక్షన్స్ ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? అందుకే దానికి నిరసనగా వర్కర్స్ అందరినీ విధుల్లో తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో నడిచే వరకు మా పోరాటం కొనసాగుతుంది. మీరు చేసే మోసం ప్రజలకు తెలియజేయడం కోసం. మీరు స్టీల్ ప్లాంట్ గుండు కొట్టేస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని గుండు కొట్టేస్తున్నారు, విశాఖ నగరాన్ని గుండు కొట్టేస్తున్నారు. అది చెప్పడం కోసమే ఈ రోజు నిరసనగా మేము గుండు కొట్టించుకోవడం జరిగింది.